ఆకీర్ణే నఖరాజికాంతివిభవైః ఉద్యత్సుధావైభవైః ఆధౌతేऽపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛావిహారం కురు స్థిత్వా మానస రాజహంస గిరిజానాథాంఘ్రి సౌధాంతరే. మనస్సు అనే ఓ రాజహంసమా, నీవు గోళ్ల వరుసల కాంతి సంపదలచే కూడినది, ప్రసరించు అమృత ప్రవాహముచే కడగబడినది, సున్నపు కాంతులచే తెల్లనైనది, పద్మరాగములచే పద్మం యొక్క కెంపు వర్ణముచే సుందరమైనది, పరమహంసలచే హంసల గుంపుతో ఆశ్రయింపబడినది, పార్వతీపతి అయిన శివుడి పాదము అనే మేడలోపలి భాగములో ఉండి రహస్యముగా భక్తి అనే స్త్రీల హంసాంగనల సమూహముతో కలిసి ఎల్లప్పుడూ ఇష్టం వచ్చినట్లు విహరించుము.